శిఖిధ్వజాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్న స్కంధ ప్రచోదయాత్. భక్త మహాశయ విజ్ఞప్తి. ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ ముషరాంబాగ్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో వేయించేసి ఉన్నటువంటి పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ బుధవారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మన దేవాలయంలో సాయంత్రం ప్రదోషకాలంలో అనగా ఐదున్నర గంటలకి విశేషంగా భక్తులందరి చేత సామూహిక శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతోంది. ఈ కళ్యాణంలో పాల్గొనడం వలన శుద్ధమైనటువంటి జ్ఞానము, అలాగే విశేషమైనటువంటి ఐశ్వర్యము, సంపద, వ్యాపార వృద్ధి, వివాహం కానటువంటి వారికి సకాలంలో వివాహము, సత్సంతానం కోరేటటువంటి వారికి సత్సంతానము, అన్యోన్య దాంపత్యము, రుణ విమోచన, సమస్త గ్రహదోష నరఘోష నివారణ, శత్రు నివారణ, కాలసర్పదోష కుజదోష సర్పహత్యాపాతక సర్పశాపదోష నివారణ ఇత్యాది ఫలితాలన్నీ కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఈ కళ్యాణంలో ఎవరెవరు భక్తులు ఎవరెవరి కామ్యాలతో వారు పాల్గొంటారో వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణమాల మెడలో వేయడం జరుగుతుంది. కళ్యాణ అనంతరం వెంటనే వారి కోరికలన్నీ కూడా శీఘ్రమే నెరవేరుతాయని ధర్మశాస్త్రం చెప్పినటువంటి మాట. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిందిగా మనవి. దూర ప్రాంతాల్లో ఉన్నవారైనా సరే మీ గోత్రనామాలతో ఈ కళ్యాణంలో పాల్గొనవచ్చు. ఈ కళ్యాణానికి దేవస్థానం వారి టిక్కెట్టు రెండు వందల యాభై రూపాయలు. భక్తులు ముందుగా తమ తమ గోత్రనామాన్ని నమోదు చేయించుకోగలరు. స్వస్తి.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.